మరి డ్యూటీలో కూడా ఎటువంటి అలసత్వం లేకుండా అన్యాయమైన కేసులు పెట్టొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మా నియోజకవర్గాని పరిధిలోని రాయమల్పురం గ్రామంలో జరిగినటువంటి ఒక సంఘటన, సొంత పట్టాలో కాంపౌండ్ వాళ్ళు అంటే రాళ్లతోటి ఒక గోడలాగా పేర్చుకొని ఉంటే ఆ రాళ్లన్నీ కూడా పగలగొట్టిన విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడంతో పాటు అన్యాయంగా రౌడీ షీటుని కూడా ఓపెన్ చేసిన విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్లాం. అలాగే కొన్ని గ్రామాల్లో నాయకుల్ని ఏ రకంగా తెలుగుదేశం నాయకులు ఇబ్బంది పెడుతున్నారో కూడా చర్చించడం జరిగింది. మేము ఒకటే కోరుకున్నాం, చట్టం ఎవరి చుట్టంలాగా కాకుండా ఉండాలి అని చెప్పేసి, చట్టం మాత్రం ఎక్కడ కూడా అలసత్వం లేకుండా అమలు చేయాలని చెప్పేసి, అది తప్పు ఎవరిదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా వారిని కోరడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుబంధంగా ఉన్న నాయకుల్ని కానివ్వండి, వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులని కానివ్వండి, వేధిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. కేవలం మా నియోజకవర్గాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవన్నీ ప్రతిరోజు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా అణిచివేయాలంటే పోలీసింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. మరి పోలీస్ వారిని అదే విజ్ఞప్తి చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో ఒకవేళ పోలీసింగ్ పటిష్టంగా లేకపోతే మాత్రం మా పార్టీ తరఫున ప్రజల కోసం మేము గొంతుకయ్యడమే కాకుండా నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తాం.